కానీ గత రోజుల్లో, ఇంతకుముందు రోజుల్లో మీ జాతీయ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఎవరైనా సరే మా పార్టీలో చేరే వాళ్ళను మీ పార్టీకి రాజీనామా చేసి మా పార్టీలో చేరండి, అప్పుడే మీకు విలువలు ఉంటాయి అని చెప్పినారు. దయచేసి ఎనిమిది మంది కార్పొరేటర్లు ఎవరైతే ఈరోజు చేరినారో వాళ్ళందరకు వాళ్ళందరూ నైతిక విలువలు ఉంటే మీకు వెంటనే రాజీనామా చేసి ఎలక్షన్లో ప్రజాక్షేత్రంలో తేల్చుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మా ఎంపీలు ఎవరైతే వైసీపీ ఎంపీలు ఉన్న బీదర్ మస్తాన్ కానీ, మిగతా పోతుల సునీత కానీ, మిగతా ఇద్దరు ఎంపీలు రాజీనామా చేసి టీడీపీకి వెళ్ళిన విధంగా మీరు కూడా అదేవిధంగా రాజీనామా చేస్తే మేమందరం కూడా అక్కడ ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటామని ఛాలెంజ్ విసురుతున్నాము. తర్వాత అభివృద్ధి విషయానికి వస్తే కడప నగరంలో అభివృద్ధి జరగలేదు, జరగలేదు, జరగలేదు అంటున్నారు. ఏ మూలకు పోదాం రండి, అభివృద్ధి జరగలేదు చూపిస్తాము. దాదాపు ఏ ఐదు సంవత్సరాల్లో పదమూడు వందల కోట్ల నిధులు కడప కార్పొరేషన్కు తేవడం జరిగింది. అన్ని పనులు కూడా పూర్తిగా తొంభై శాతం పనులు జరిగినాయి. తర్వాత నీళ్ళ విషయానికి వస్తే కడప నగరానికి టూ డేస్ ఖచ్చితంగా నీళ్ళు వచ్చే క్వశ్చన్ జరుగుతుంది. ఇదొక నిందగా చూపిస్తూ కడప నగరంలో నీళ్ళు రావడం లేదని రాజకీయ లబ్ధి కోసం మాట్లాడడం తప్ప ఎక్కడే కానీ కొన్ని ఏరియాల్లో రెండు రోజులకు వచ్చే విధానం ఉన్నాయి. కొన్ని చోట్ల కొన్ని చోట్ల మోటార్లు చెడిపోవడం వలన అక్కడ ఏరియాల్లో మూడు రోజులకో నాలుగు రోజులకో నీళ్ళు రావడం జరుగుతుంది. దయచేసి కడప ప్రజలు గమనించాల్సిన విషయం ఏంటంటే కడప నగరంలో రాజకీయ లబ్ధి కోసమే పార్టీలు మారడం జరుగుతుంది. వాళ్ళ లబ్ధి కోసమే, వాళ్ళ కుటుంబాల లబ్ధి కోసమే, ప్రజల కోసం కాదు. వాళ్ళు బాగుపడడం కోసమే పార్టీలు మారినారు, వాళ్ళ సులభం కోసమే పార్టీలు మారినారు. దయచేసి కడప ప్రజల్లో ప్రజలందరూ గమనించవలసిందిగా కోరుచున్నాము.
అందరికీ నమస్కారము. గత మూడు రోజుల కిందట కడప నగరానికి చెందిన కొంతమంది ఒక ఎనిమిది మంది కార్పొరేటర్లు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో పార్టీలో చేరడము, అలాగే జిల్లా అధ్యక్షుడు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళందరికీ పసుపు కండువాలు వేయడము జరిగింది. మేము ఒకటే విషయం అడుగుతున్నాము జిల్లా పార్టీ అధ్యక్షుల వారికి కానీ వాళ్ళ పార్టీ లీడర్లకు కానీ, కడప నగరంలో జిల్లా మా అభివృద్ధి చూసి ఎనిమిది మంది కార్పొరేటర్లు మా పార్టీలో చేరినారని అంటున్నారు. ఈ ఆరు నెలల్లో కడప నగరానికి అభివృద్ధికి సంబంధించి మన జిల్లా పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు కానీ, అలాగే కడప ఎమ్మెల్యే గారు కానీ ఏ విధమైన నిధులు తెచ్చినారో వాళ్ళు విడుదల చేస్తే మేనిఫెస్టో బాగుంటుంది. ఏ విధ ఈ ఆరు నెలల్లో ఎంత అభివృద్ధి చేసినారు చేసింటే వాళ్ళు మీ సైడ్ వచ్చినారనేది తెలియపరిస్తే బాగుంటుంది. మేము ఒకటే ఎనిమిది మంది కార్పొరేటర్లను ఒకటే అడుగుతున్నాము, మీరు ఏ పార్టీలో అయినా చేరండి, ఏ పార్టీ కండువా అయినా కప్పుకోండి, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన గెలిచి కార్పొరేటర్లు అయినారు. మీరు ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీని వదిలిపెట్టి వెళ్ళి వెళ్ళడము జరిగింది. కాబట్టి వైఎస్ఆర్ పార్టీ వల్ల వచ్చిన కార్పొరేటర్ పదవిని కూడా మీరు రాజీనామా చేసి వెళ్తే బాగుంటుంది. రాజీనామా చేసి వెళ్ళి మీరు ఏ పార్టీ కండువా కప్పుకొని ఏ పార్టీలో తిరిగినా కూడా మాకు మా పార్టీ సభ్యులకు కూడా అభ్యంతరం లేదు. మీరు రాజీనామా చేసి వస్తే మీ స్థానాలలో మా వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను నిలబెట్టి గెలిపించుకునేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీరు దానికి సిద్ధపడితే రేపే వై కార్పొరేటర్ పదవికి రాజీనామా చేయాల్సిందిగా కోరుచున్నాము. ఈ ఆరు ఆరు నెలల్లో ఎటువంటి అభివృద్ధి జరగలేదు, ప్రజలకందరికీ తెలుసు. ఎమ్మెల్యే గారు ఇచ్చిన మేనిఫెస్టో అమలు కాలేదు. జూన్ ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఎమ్మెల్యే గారు అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు గారు రవీంద్రనగర్లో బ్రిడ్జీల దగ్గరికి వెళ్ళి ఆరు నెలల్లో మేము ఈ బ్రిడ్జీలను కంప్లీట్ చేస్తాము, మేము వైఎస్ఆర్సీపీ వాళ్ళ మాదిరి టెంకాయలు కొట్టిపోము, మా సొంత నిధులతో ఆరు నెలల్లో కంప్లీట్ చేస్తామన్నారు. ఇప్పుడు ఆరు నెలలు పైన దాటింది, ఒక్క తట్ట మట్టి కూడా ఎత్తలేదు. మీరు మాట ప్రకారము అభివృద్ధి చేసినారా? మీ అభివృద్ధి చూసి వాళ్ళు చేరినారా? లేకపోతే మీరు ఏ విధమైన ప్రలో ప్రలోభాలకు వాళ్ళకు గురి చేసి మీ పార్టీలో చేర్పించుకున్నారో మీరు ప్రజలందరికీ, కడప నగర ప్రజలందరికీ కూడా తెలియపరిస్తే బాగుంటుంది. మీరు మీ పార్టీ అధ్యక్షుల వారు నిర్ణయించిన ప్రకారము వాళ్ళతో రాజీనామా చేపించి మీ